Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ దేవుని వాక్యం చదువుకుందాం. రోమాపత్రిక 12వ అధ్యాయం 11వ వచనంలో ఇలాగ వ్రాయబడ్డది: ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభును సేవించుడి. ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభును సేవించుడి. ఉదయకాలంలో దేవుని బిడ్డలారా, ఆసక్తి విషయంలో అంటే దేవుని మనం ప్రేమించినట్లుగానైతే, దేవుని మనం ఘనపరిచినట్లుగానైతే, ఆయనను వెంబడించినట్లుగానైతే ఆసక్తి అనేది మనలో పుడుతుంది. దేవుని ప్రేమిస్తే, దేవుని ఘనపరిస్తే, దేవుని చిత్తం కొరకు ఎదురు చూస్తే కదా అద్భుతం జరుగుతుంది. కనుక దేవుని బిడ్డలారా, ఉదయకాలంలో పౌలు భక్తుడు సంఘానికి చెప్తున్నాడు, ఆసక్తి విషయంలో మాందులు కావద్దు, నిద్రమత్తులు కావద్దు, సోమర్తనంగా ఉండొద్దు కదా. మాందులు కాక మందమత్తులుగా నిద్రమత్తుగా ఉండొద్దు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డలారా, మరి ఆసక్తి విషయంలో దేవుని ఘనపరచుడి, దేవుని మహింపరచుడి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ఆయన అద్భుత రీతిలో వాడుకుంటాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆసక్తి విషయంలో నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యం. కాబట్టి దేవుని బిడ్డలారా, చదువులేని నన్ను కదా, వాళ్ళు మాత్రమే చదువుకున్నాను దేవుని బిడ్డలారా. కాబట్టి మనం దేవుని వెంబడిస్తే, దేవుని ప్రేమిస్తే, నాలాంటి చదువులేని ఈ దీనుని వాడుకున్నట్టుగా దేవుడు మిమ్మల్ని కూడా వాడుకుంటాడు, ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. ఆయనను ప్రేమించండి, ఆయనను ఆరాధించండి, ఘనపరచండి, అద్భుతం చేస్తాడు. దేవుడి మాటలు మీ హృదయాలలో ఫలింపజేసి దీవించునుగాక. సబ్స్క్రైబ్ చేయండి, ఈ సేవను బలపరచండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీకు వందనాలు. గొప్ప దేవ, సహాయం చేయండి. ఈ ఉదయకాలంలో ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు ఆసక్తి విషయంలో మాంద్యులు కాక నాయన ఆత్మయందు తీవ్రత గలవారై అయా ప్రభువును సేవించి కృప వారికి అందరికీ దయచేసి సహాయం చేయమని. ఎవరేమైనా బలహీనతతో, అనారోగ్యంతో, భయంకరమైన స్థితిలో ఉంటే విడుదల దయచేయండి, విడిపించండి. రక్షణ, సమాధానం, శాంతిని మీరు దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.